New Zealand native tree pohutukawa. ఈ పొహుటుకావా మనకి ఏమంటారు, నిద్రగన్నేరు చెట్టు అంటారు చూడండి, ఆ పువ్వులాగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇది రెడ్ కలర్. అయితే ఇది సమ్మర్ వాళ్ళకి, ఈ సమ్మర్లో అది మొత్తం చెట్టు నిండా పూసేస్తుంది, రెడ్గా అయిపోతుంది. ఇది సమ్మర్ స్టార్టింగ్ కదా, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇక్కడ మేము రోజ్ గార్డెన్కి వస్తే అక్కడ అన్నీ అవే చెట్లు. ఇవి నేటివ్ ట్రీస్ అంట, అంటే ఇక్కడ ఒరిజినల్గా ఇక్కడ చెట్లే అనమాట. సో ఇంకొక నెల తర్వాత ఇక్కడ మనం ప్రకృతి మామూలుగా ఉండదు, ఎక్కడ చూసినా ఆ చెట్లే ఉన్నాయి. సో అవన్నీ ఇలా ఎర్ర పువ్వులతో పెద్ద పెద్ద చెట్లన్నీ అవే. సో పెద్ద పెద్ద చెట్లు నిండా చెట్లన్నీ ఎర్ర పువ్వులతో నిండిపోతాయి, ఎంత అద్భుతంగా ఉంటాయి. నేను కొన్ని పిక్చరైజ్ చేయడానికి ట్రై చేశా. వేరే వేరే ప్లేసెస్లో అలాగా అక్కడక్కడ కొన్ని చెట్లు కనిపించినాయి. అది మొత్తం రోజ్ గార్డెన్ చూడండి ఎంత పెద్దదో, ఫుల్ అన్నీ రోజెస్, ఇంకేం లేవు వేరేవి. ఒక చిన్న కార్నర్లో వేరే పువ్వులు పెట్టారు, కానీ ఇది మొత్తం రోజ్ గార్డెన్. ఈ రోజ్ గార్డెన్లో రకరకాల రోజెస్ ఉన్నాయి. ఇది పోటుకోవా ఫ్లవర్ అనమాట. ఇదిగోండి, ఇది ఇలా మొత్తం చెట్టు నిండా వచ్చేస్తాయంట, ఎర్రగా అయిపోతుంది. ఇది మేము బీచ్కి వచ్చాము అక్కడి నుంచి, రోజ్ గార్డెన్ నుంచి. ఆ బీచ్లో ఉందన్నమాట. బీచ్లో కూడా అన్నీ అవే చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు అదే అనిపించింది, ఒక్క నెల తర్వాత కనుక నేను ఇక్కడ ఉంటే అసలు ఆ ఎరుపు ఎంత బాగుంటుందో, అసలు ఆ బ్రైట్ రెడ్ కలర్, ఎక్కడ చూసినా అవే చెట్లు ఉన్నాయి. అవన్నీ పూలతో నిండిపోతాయట. మా ఇంటి వెనకాల కూడా పెరట్లో కూడా ఒక చెట్టు ఉంది. సో ఇవి చాలా బాగుంటాయంట. ఇవ్వండి ఈ చెట్లన్నీ అవే, ఈ బీచ్ నిండా కూడా అవే చెట్లు ఉన్నాయి. ఇది ఆ చెట్టు ప్రత్యేకత ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. వాళ్ళకి క్రిస్మస్ టైంలో సమ్మర్లో క్రిస్మస్ జరుపుకుంటారు వీళ్ళందరూ. అంతా ప్రపంచంలో వింటర్లో జరుపుకుంటే వీళ్ళు సమ్మర్లో జరుపుకుంటారు. ఇదే మొత్తం అన్ని బీచ్ల్లోకి క్రౌడియెస్ట్ బీచ్ అట, డర్టీయెస్ట్ బీచ్ అట. కానీ ఇది కూడా చాలా నీట్గా ఉంది. మన బీచ్లతో పోలిస్తే చాలా నీట్గా ఉంది. సీ కలర్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది, గ్రీనిష్ బ్లూ ఉంటుంది కొన్ని చోట్ల. ఈ సండే మొత్తం ఈ బీచ్, ఈ రోజ్ గార్డెన్ తోటి అలా.